కిర్లంపూడి తోట గోపాలకృష్ణ ఫంక్షన్ హాల్లో కిర్లంపూడి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చదరం చంటిబాబు అధ్యక్షతన జరిగిన కిర్లంపూడి మండలంలోని నూతన ఓటర్లతో జ్యోతుల నెహ్రూ ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జగ్గంపేట నియోజకవర్గ కూటమి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా టీడీపీ ఎన్నికల కోఆర్డినేటర్ తోట నవీన్ హాజరయ్యారు. నూతన ఓటర్లు మాట్లాడుతూ ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత యువత ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని కోరారు. ఈ రాష్ట్రంలో ఉన్నత చదువులు చదువుకుని ఉద్యోగాలు లేక గత ఐదు సంవత్సరాలుగా అనేక ఇబ్బందులు గురవుతున్నామని, ఏదో ఒక పని చేసుకుందామని పక్క రాష్ట్రాలకు వలసపోతున్నామని, అక్కడ కూడా అవహేళనగా మీ రాష్ట్రానికి రాజధాని ఏదంటూ ఎద్దేవా చేస్తున్నారని, చంద్రబాబు లాంటి విజనరీ నాయకుడు మళ్లీ రాష్ట్రానికి అవసరమని, ఆయన వస్తే పరిశ్రమలు, రాష్ట్ర అభివృద్ధి జరిగి యువతకు ఉద్యోగాలు వస్తాయనే ఉద్దేశంతో మేమందరం కూటమికి మద్దతు ఇస్తున్నామంటూ తెలియజేశారు.
సరే, దాని కారణాంతరాల వల్ల అది ఆగిపోయింది. రేపు వచ్చేటటువంటి ప్రభుత్వం విద్యను సక్రమమైనటువంటి విధానంలో సామాన్యుడికి అందివ్వడానికి కావలసినటువంటి వనరులు ఇస్తాదా లేదా, మెయిన్గా ఇది మనం ఆలోచన చేసుకోవాలి. యాభై వేల మంది ఎవరైతే టీచర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చేటటువంటి అవకాశం ఈ ప్రభుత్వం తీసుకుంటుందా? మన నిన్నైతే చంద్రబాబు నాయుడు గారు జగ్గంపేటలో చెప్పాడు, రేపు మేనిఫెస్టోలో కూడా ఇవాళ ఇవ్వచ్చు. యాభై వేలు టీచర్లు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా నేను ఉద్యోగాలు ఇస్తాను అని చెప్పినటువంటి పరిస్థితి నమ్మొచ్చు. ఎందుకంటే గతంలో కూడా అంత భారీ ఎత్తున టీచర్స్ని ఉద్యోగాలు ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయకత్వం. చరిత్ర చెప్తుంది, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్కసారిగా ముప్పై ఆరు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చాడు, టీచర్ ఉద్యోగాలు. ఇవాళ యాభై వేల మందికి ఇస్తానంటున్నాడు. దాన్ని మనం ఇది చేయగలిగితే విద్య అన్నది సులభతరం ఉంటుంది, ప్రతి సామాన్యుడికి అందుబాటులోకి వస్తుంది. ఇంకా విధానాలు మార్చుకోవాలి. ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ గురించే చూడండి, మీరు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు. ఫీజు రియంబర్స్మెంట్ ప్రభుత్వం రిలీజ్ చేయదు, యాజమాన్యం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. హాల్ టికెట్ ఇవ్వాలంటే మీరు డబ్బు కట్టండి, తర్వాత మీరు తీసుకోండి ప్రభుత్వం దగ్గర, మీ అమ్మ ఒళ్ళోకి వేస్తాడు కాబట్టి.
ముందు మీరు ఏమైనా సరే డబ్బులు కడితే మీకు హాల్ టికెట్ ఇస్తారంటున్నాడు. ఇది వాస్తవమా కాదా? ఫీజు రియంబర్స్మెంట్ వచ్చిందా మీకు? చెప్పరే, వచ్చేసిందా? రాలేదు కదా. మీ తల్లిదండ్రులు నానా కష్టాలు పడి పుత్తో పోతో తాకట్టు పెట్టి మీ హాల్ టికెట్ తెచ్చుకోవడం కోసం కట్టుకున్నటువంటి పరిస్థితి. కానీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో అది చేయలే. వాస్తవంగా మనం నిజం చెప్పుకోవాలనుకుంటే ఈ ఫీజు రియంబర్స్మెంట్ అన్న దాన్ని ప్రారంభించింది రాజశేఖర రెడ్డి గారు. వాస్తవం వాస్తవంలో చెప్పుకోవాలి. అక్కడి నుంచి ప్రారంభించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ని చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఇది రాజశేఖర రెడ్డి పెట్టాడని తీసేలే, ఇంకా మెరుగులు దిద్ది సులభతరం చేసి మీ